హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము మేమైతే కందులు తోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు మా ఇంటి దగ్గర చూడండి కాఫీ పళ్ళు కూడా, కాఫీ తోటల మయంలో వెళ్తున్నాను. కాపలు అయితే చాలా బాగా వచ్చింది, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. కాయలు అయితే బాగుంది. ఈరోజు అయితే నేను సోల్ చేనుకి అయితే వెళ్తున్నాను అన్నమాట తూగడానికి. చూపిస్తా. వావ్, కాఫీ తోట అయితే బాగుంది. మా చిన్న వాళ్ళది అయితే ఇది కాఫీ తోట. ఇప్పుడైతే మనం కందులు తోవడానికి అయితే వెళ్తున్నాం. మధ్య మధ్యలో వెదురు చెట్లు కూడా కనిపించి చాలా బాగుంది. ఈరోజు కందులు తవ్వుదామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా చిన్నాన్న మార్నింగ్ మార్నింగే పిలిచాడు, తవ్వుదాం రారా అని. ఓకే అని వచ్చేసా. బల్లి పందులు ఉన్నాయి, మిరియాల చెట్లు కూడా ఎక్కుతున్నాయి ఇక్కడ. మా ఊర్లో కల్లు చెట్టు కూడా ఉంది ఇక్కడ. అదైతే మా తోట ఉంది ఫ్రెండ్స్, వెనక పక్క. ఏదైనా చూపిస్తా మా తోటకి. ఇప్పుడైతే మనం కందులు తోవడానికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, అడిగా అయితే మా చిన్నాన్న తూగుతున్నాడు అక్కడ. నేనైతే ఇప్పుడే నడుచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడే వేసాడు మా చిన్నాన్న అయితే. సిరా తోట చాలా బాగా ఎదుగుతుంది. మా చిన్నాన్న అయితే నాన్ స్టాప్ వర్క్ చేస్తున్నాడు ఉదయం నుండి. ఇక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కందులు తోవడానికి అయితే వచ్చాం ఇప్పుడు. అయితే దున్నేద్దాం మనం, ఒక గంట వర్క్ చేద్దాం. Bye friends.